మందంత మైసాచి సాంబ్రవేని పొగలు లేపుతే నేను ముద్ద విడగల పొగలేపిననే. నా బతుకు పాడు వాడ, నేను కనియేము సాయ కనకేము సాయనే అవ్వ. ఈ బిడ్డలు పాడువాడ ఓ నాయనో,
పిల్లలు పాడవాడా బోనాయనా,
బిడ్డలు పాడవాడ పాడవాడ,
అయ్యో పిల్లలు పాడవాడా పాడవాడా,
ఎన్నడు పొద్దు కావాలే ఓ నాయనా,
ఎన్నడు పోతావారే నారాయణ,
ఎన్నడు తెల్లారవాలే అవ్వలారా.
ఎన్నడు తెల్లారవారే అవ్వలారా,
ఆది నారాయణుడా నారాయణ,
అమ్మ నారాయణ,
కొడుకుల కొరకవ్వ అవ్వలారా.
కొడుకుల గుణగవ్వ అవ్వలారా,
కొల్లారి వాళ్ళు కూడా కట్టుకోరు,
నేను కొల్లారు పనులు కూడా కట్టుకోరా,
కోడి దేవాదూల పూజ చేస్తే,
నేను దేవతల పూజ చేస్తే,
కోడి దేవాదూల పూజ చేస్తే,
కోటి దేవతల పూజ చేస్తే,
భగవంతా నీ గుళ్ళు బగ్గునమంట,
భగవంతా నీ గురులో బగ్గునమండ,
ఏ పాపము నేను చేసినాను,
ఏమి పాపము నేను చేసినానా,
నవ్వటొల్ల ముందటారా ఓ నాయనా,
ముంగట ఓ నాయనా,
బొర్రవడ్డ కన్నమైనా అయిపాయనా,
బొర్రబడ్డ గంధమైన అయిపోయనా,
ఈ బిడ్డల కని ఏం సాయ నేను కనకేం సాయ తల్లులారా. అగో ముందుగా మురిసినమ్మా పండుగ గురు తిరగదన్నరే అవ్వ.
అయ్యయ్యో.
ఈ పిల్లలు పాడువాడా పాడువాడు,
పిల్లలు పాడవాడా పాడవాడా,
పిల్లలు పాడువాడా పాడువాడా,
అవ్వ పిల్లలు పాడవాడా పాడవాడా,
నేనేమి అయ్యనున్నా
అవ్వ నేనేమి అవ్వలారా,
బతికి భూమికి బరువు తల్లులారా,
నాది భూమి పడవాలా,
బతికి భూమికి బరువు తల్లులారా,
నేను బతికే భూమి బరువు అవ్వలారా,
ఎవరి కొరకైనా బతకవాలగా.
నేను ఎవరు నాకైనా బతకాలే.
ఈ ముగ్గురు బిడ్డలు పెరిగి పెద్ద అయినాక మూడు ఊళ్ళ మీద ముత్తరాజు తల్లి ఒక్క చెట్టు పళ్ళు గంపల పోసుకొని వాడల పొట్టి తిరిగి అమ్మినట్టు నేను మూడు ఊళ్ళ మీద ముగ్గురు బిడ్డలు ఇస్తే అవ్వ తిన్నవారి అడిగేటోళ్ళు లేరు, అవ్వ ఉన్నవారి అడిగేటోళ్ళు లేకపాయన. రేపు నేను చచ్చిన తెల్లారి అవ్వ అవ్వరారు,
సత్యన తెల్లారి అవ్వ అవ్వలారా,
నీ పెట్టే దిక్కులే పాయనా.
దీపం పెట్టేది కోలే పైన
వారికి ఎవడున్నడురా కొరివి పెట్ట కొడుకురా, వాడు వచ్చిన తెల్లారి వానిల్లు చీకటైతుందంటారే.
అయ్యా
ఓరి కుడి బాధ నీది గుళ్ళు సంగముడు,
కుడి బాలని గుళ్ళు సంగమోడు
గుర్రాల ఊరదొక్క సంగముడా,
ఇక ఊరాల ఊడగొట్ట సంగమోడా
ఎడమ బాధ నీది గుళ్ళు సంగముడు,
గుళ్ళు సంగమోడు
ఎనగాల ఊరదొక్క ఓరాయనా,
ఇక ఏడాల ఊడగొట్ట ఓనాయనా
నీ గుడి సిగులమ్ము మీద ఓరాయిరో,
మీద ఓనాయనో
కచ్చల కారందరూ కరములు.
కచ్చరకారందరూ కలములుగా
ఆ బిడ్డను కిందేసింది. ఆ బిడ్డ చూడు క్యావు క్యావు క్యావాని క్యారు ఒక విడతల్లి బిడ్డను సేత పడతలేదు. ఆ బిడ్డకు నోరుండే బటికి ఓ నన్నెత్తుకోమంటదా, అవ నాకు ఆకలైతన్నా అని అడుగుతుందా? అవ ధరణి మీద పడ్డదమ్మా నీలవాకు, ఓ అంటవర్రా అంటే ఓ నాయనా.
అయ్యా ఓ అంట వర్రవట్టే ఓ నాయనా
బిడ్డ అక్కడ పడ్డది. ఏడిసి ఏడిసి పిల్లి కుతికెలు పడ్డాయి. బిడ్డను ఎత్తుకుంటలేదు, సరిపాయం ఇత్తలేదు.
అయ్యో
మీరు తినే తిండి వేస్టు, కట్టే బట్ట కర్రావు, బతికినా ఈ భూమి నన్ను మెచ్చదు అని.
అయ్యో
కుడిదల పడ్డ ఎలక ఎక్క రాక ఎట్ట తపాంచిపోతుందో ఆ తల్లి నీలావతి గట్ట తపాంచిపోతుంది అమ్మ.
అవ్వ ఇద్దరు పెద్ద బిడ్డలు బల్లల్ల పిల్లలు,
ఇద్దరు పెద్ద బాలల్ల పిల్లలు
ఇద్దరు పెద్ద బిడ్డలు మదనసుందరి సుగుణసుందరి పార్వతి అల్లైతుంది. మా అవ్వ వంట చేసింది కావచ్చునని వంటశాలకు వచ్చిన ఇద్దరు పిల్లగాళ్ళు బంగారు స్టీలు పల్లెం అన్నం వేసుకున్నారు. అన్నం వేసుకొని ఒక్క బుక్క కలుపుకొని నోట్లో పెట్టుకుందామని ఇద్దరు పిల్లలు నోట్లో పెట్టుకుంటుంటే కన్న తల్లి ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే ఇద్దరు బుద్ధి వచ్చిన పిల్లలు గుండెలు కూలిపోతలే అవ్వా, కార్యాలు కబుదిపోతలే. ఇద్దరు పిల్లలు ఏమనుకున్నారు, ఓ అవ్వా నీకు వాడి పిల్లలంటే ఇంత తిరస్కారం అనిపించిందా అవ్వా, ఈ రేపటికల్లా మా పానం పోయిన మంచిది, ఇక్కడ మా చెల్లె కూనమ్మ గురుదు మా తోడ మాకు తమ్ముడు పుట్టిండనుకున్నామని తినే అన్నం పక్క పెట్టిందమ్మా. ఇద్దరు పిల్లలు గిరగిర ఉరికొచ్చేవారు మంచం కింద ఆ చెల్లె ఓ ఓ అని వర్రుతుంది అవ్వా.
అవ్వ గిదా గిదా అవ్వ తెల్ల వేడి గద్దే
గిరా గిరా సెల్లబేటి కసే
గిద గిద ఉరిగా చిన్న చెల్లెనెత్తుకున్నాడు. ఈ కూనమ్మ గురువు ఎర్రవేలోలే ఆ చెల్లె కాళ్ళెక్కలాడిద్ది. మా అవ్వకు మా మీద కోపం వచ్చిందా, మా అవ్వ ఏదన్నా మాట అంటే ఇక మాకెవ్వలైతారు అనుకోని దబా దబా కన్న తల్లి ముందరికి వచ్చి, అవ్వా నీలావతి దేవి అవ్వా నీ బాంచనే, ఇవాళ ఈ బిడ్డలు పాడుపడి ఎందుకు పుట్టినల్ల మాట నీ నోటికి వచ్చిందా అవ్వా? మా చెల్లె ఏడ్చి మా చెల్లె పానం పోతుంది, ఆడి పిల్లల కన్నోళ్ళందరూ గట్లనే చేస్తాంరా. ఇవాళకి వెంకటయ్య పానం పోతుగా కన్న తల్లి లచ్చవ్వ, నాకు ముగ్గురు బిడ్డలు, నాకు ఒక్క కొడుకని ఆ బిడ్డలు దూరం కొట్టిందా. కానీ కట్టం చేసి లేని కట్టం చేసి కడుపు కట్టుకొని ఆ తల్లి లచ్చవ్వ, లచ్చవ్వ పానం పోతే ఆ కన్న తండ్రి వెంకటయ్య అయ్యో బిడ్డలాల మీరు ఆడి పిల్లలని కొడవలిచ్చి కొయ్యదోలలేదే, కొంకలిచ్చి కలువదోలలేదు, నా బిడ్డలు ఆడి పిల్లలు వాళ్ళేడు వద్దని ఆ బిడ్డలు చదువుకొని పెంచి పెద్ద చేసి ఒక చేతులు పెట్టలేదా అవ్వా? నీ బాధ్యనే అవ్వా, నీ కాళ్ళు మొక్కుతా అవ్వా. ఏదన్నా మాట అంటే మమ్ములను గాని మా చెల్లెలకి అవ్వా ఆడి పిల్లలవ్వరాదా భగవంతా మాతుడు ఒక్కొక్కడున్నా రేపటి కల్లా అవ్వయ్య పానం పోతే మా తోడ పుట్టినోడు మాకొక్కడున్నాడన్న దీవు లేకుండా చేతి కదా రాగయ్యా. అయ్యా రావే అవ్వా, అవ్వా రావే అవ్వా, అవ్వ ఆడి పిల్లలవ్వా ఏదన్నా నువ్వుగా అవ్వ నువ్వు ఎత్తుకోనిగా పాలితే అవ్వా నీకు పుణ్యం ఉండాలవ్వా.
హవారావే అవ్వా హవారావే అవ్వా ఆడి పిల్లలవ్వా ఏదన్నా నువ్వెత్తుకొని పాలేస్తే అవ్వా పుణ్యం ఉండాలవ్వా కొడత మమ్మల కొట్టు తిడితే మమ్మల తింటే అవ్వ కళ్ళ మీద
అయ్య కొడితే మమ్ముల కొట్టుగా అవ్వ తిడితే మమ్ముల తిట్టే అవ్వ కళ్ళ మీదంగా కళ్ళ మీద పిల్లలు కూరమ్మ కుదురు పురుగాది పురుగోలవ్వ ఆ చెల్లె కొరకు అవ్వ కాలు మొక్కు తండ్రి అవ్వా.
అయ్యయ్యో
ఛీ!
అవ్వా
నీ బతుకు పాడవాడు.
అవ్వా
ఎందుకు బతుకు తండ్రి? ఏ బాయి దొరుకుతలేదా?
అవ్వా
దాన్నో బాయిలేసి మీరు బాయిల పడి సావుండ్రి. మీ సావు నిరుసావుగాను మీకు ఏసే బుక్కెడు బువ్వ కుక్కకేసిన విశ్వాసము తప్పకుండా ఇంటి ముందట కావలిగా
అమ్మా అవ్వా
మూరడి తాడు దొరుకుతలేదా? ఏ చెట్టు కళ్ళ పెట్టుకొని సావుండ్రి మీరు. మూతడు మందు దొరుకుతలేదా? తాగి కళ్ళు ముయ్యుండ్రే మీరు.
అయ్యయ్యో
అవ్వా ఇద్దరు పిల్లగాళ్ళు అనుకున్నారు. ఇప్పటికప్పటికి కన్న తల్లి కంచంలో ఇసం పెట్టినప్పుడు సూపదిగా ఎవరుంటారు? అయ్యో చెల్లె, ఇలా మన అవ్వ మన ప్రాణం తీసుకోమన్నది. ఒకవేళ మనం చచ్చిపోతే మన అవ్వ చెల్లెని చదువుకుంటుంది కావచ్చు. ఇక మన తనం పాడువాడా అవ్వదావు అన్నాక మనమెందుకు బతకాలే చెల్లో. అవ్వలాల ఇద్దరు పిల్లలు నా చెల్లెని ఇంట్లో వేసిండ్రు. అవ్వ మేము పోతన్నమే, ఏదల్లా బయలుపడి అవ్వ మేము చచ్చిపోతే మా చెల్లెని చదువుకుంటారు అనుకున్నారు. భగవంతా ఎక్కడున్నవురా అయ్యా? ఇవాళ మా దూడ మాకు తమ్ముళ్ళిస్తే మా అవ్వకి మాట అనపోవు కదరా. ఆడి పిల్లలు పాడుపడ అవ్వలాల అందుకేను ఆడు పుట్టుబడి పుట్టరాదు, అవతారం ఎత్తరాదు అన్నారు. అవ్వా ఇక బతుకా నేనుండా, ఇక బతుకా నేనుండా, ఇక నేను బతకాను ఓ దేవుడా, ఇక బతుకా నేనుండా. అవ్వా ఇక బతుకా నేనుండా, ఇక బతుకా నేనుండా, ఇక నేను బతకాను ఓ దేవుడా. అవ్వా ఇక బతుకా నేనుండా. అవ్వ బాబా గారి దేవుడు, బాబా గారి దేవుడు, మాకు పాడు రాత రాసేనో ఓ దేవుడా. అవ్వ బాబా గారి దేవుడు, అయ్యా దోసగారి దేవుడు, దోసగారి దేవుడు, మాకు దొంగ రాత రాసేనో ఓ దేవుడా. అవ్వ దోసగారి దేవుడు. అవలాలి ఇద్దరు పిల్లలు వల్ల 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 ఏడ్చుకుంటే ఇంటి ముందరికి వచ్చే వరకల్లా చెల్లె సుగుణ సుందర అవ్వ ఏమంటుంది? చెల్లెలా
అయ్యయ్యోనే అక్కరా, అయ్యయ్యోనే అక్కలా,
అయ్యయ్యో రే అక్కరా.
ఇవాళ మనగవ్వ సావు అన్నది. మన బాబు కచ్చీరు కాడికెళ్ళి ఇంటికి రాలేదు. మనము లేని బుక్కెడు పువ్వ మన బాబు తినబోడే అక్క. మనం బాయిల పడి ఎందుకు చావాలి? మన బాబు వచ్చినాక మన బాబు కాళ్ళ మీద పడదాము. మన బాబు ఇదే మాట అంటే అక్కడ మన పానం ఎందుకు పోవాలి? మన బాబు కాళ్ళ మీద తల పెట్టి మన బాబు చేతిలో ఉన్న కడగముతోటి మన తలలు కొట్టుమందాము. ఒకవేళ మన అవ్వ నోటికొచ్చిన మాట మన బాబు నోటికొస్తే మన బాబునే ప్రాణము తీయమందాము. మన బాబు ప్రాణము తీస్తే కన్నోడు చేతులార బొంద పెట్టుకుంటాడే అవ్వ.
మరి ఆనాడు ఇద్దరు పిల్లలు వెనకన పురుగాది పురుగులు ఇంటి ముందర వీరనకన పడారి కూడా గలవల్ల కూర్చుండి, మా బాబు ఈనంగా వస్తాడా, మా బాబు ఆనంగా వస్తాడా, మా బాబు వచ్చినాక వీడికి మా అవ్వ అన్నట్టు మా బాబు చావు అంటే మేము చస్తాం ఇక. ఒకవేళ మీరు లేకపోతే మా బాబు బతకడని ఇద్దరు పిల్లల కన్నా తండ్రి బాధ చూసినప్పుడు బాగా 10 ఏళ్ళు అవుతుంది. ఏ మగ బాయి కాడు సేన కాడు విన సెలవు కాడు విన గొడ్డ కాడు విన గోద కాడు విన ఆ కట్టల్లోకి ఇల్లు తోబడతాడట. పొద్దున్న దర్వ కట్ట చేసి ఇంటికి వచ్చే చేసిన పనిని మరిపించేది ఇంటి ఇల్లాలన్నారాట. కచేరు బంద్ పెట్టేనా మరి నందానవో దైవరాజా రామో రామ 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 దేవయమాన మన వాడలెళ్ళినారా రామో రామ రామ రామో రామ రామ దేవయమాన వచన ఆయి వేగిన భ్రమణాల వేడిగా అరే వద్య వద్య గారాదు రమణాల వేడిగా వద్య వద్య గారాదు భవనాల ముందుకయ్యా ప్రజరానే వచ్చినాడా భవనాల ముందుకయ్యా భవనాల ముందుకు చివరికల్లా ఇద్దరు బిడ్డల గల వల్ల నిలబడ్డరు. అయ్యో పురుగాని పురుగోలే ఆ పిల్లలు కన్న తండ్రిని చూస్తాండే. ఆ కన్న తండ్రికి రాగిల ఉరికచ్చి బిడ్డ కొత్తమంతా ఇల్లు వదిలిపెట్టి గలవల్ల కూర్చుండి ఎడతాను, మిమ్మల్ని ఇవ్వలేమన్నారు బిడ్డ.
ఆ కన్న తండ్రి మాత్రం అరే బాబు ఒక్క మాట ఏమన్నావు? నిన్న మొన్న ఇంటిలో అన్నం తిని బడికి పోయేటోళ్ళు ఇవాళ ఏడతారు, ఎవరేమన్నారు ఒక్క మాట అన్నావు బాబు.
బిడ్డ
మన అవ్వ మాత్రం చూసినావా మళ్ళా బిడ్డను కన్నది. ఆ బిడ్డను ఆసుపడి ఎత్తే మా చెల్లెని తీసుకుపోయి మేము ఎత్తుకున్నాం. ఆ చెల్లెలు మాత్రం 3 నెలల పిల్లగాలే ముక్కుల్లో పచ్చులు ఆరలే, చీమలు కుడతా అంటే క్యావు క్యావని అరుగుతలు ఎత్తా అంటే ఆ చెల్లెలు ఎత్తుకపోయి అవ్వ కాలం చేసిన అవ్వ ఆ చెల్లెకు పాలియే. చెల్లేడుతుంది పొద్దుకేడు సార్లు మరి మాడకడితే బత్తది, పొద్దుకేడు సార్లు పాలిస్తే బత్తది. ఉన్న వాళ్ళ ఇంట్లో ఏడాది బాలంత, లేని వాళ్ళ ఇంత 6 నెలల బాలంతో ఉన్నారు. అగో కాలం మీద వేసిన చెల్లెని జాడిచి ఒక్క తన్ను తన్నింది. ఎందుకు పుట్టిరే ఆడి ముండలారా? బావి దొరుకుతుందా బాయిలవాడు సత్తేది, చెరువు దొరుకుతుందా చెల్లవాడు సత్తేది, ఊరే తాడు దొరికితే ఉరి పెట్టుకొని మీ పానం తీసుకుంటేందని శుద్ధి కట్టలు పట్టి బిహతారు దెబ్బలు కొట్టి మమ్మల్ని గలవనేళ్ళ కొట్టింది. మా నాయన మా తల్లి అన్నట్టు మా నాయన అంటే మేము బయలవాడి సత్తామని నీ మాట కొరకు ఎదురు చూస్తున్నాం బాపు.
బిడ్డ ఇలా మీ అవ్వ అన్నట్టు ఒక్క మాట నుండి మీరు బాయపడి సత్తాం అనుకున్నారు.
సత్తాం బాపు.
ఓ బిడ్డలాల మీరు చచ్చినాక నేను ఎవరు కొరాని బతకాలే. ఆడపిల్లలంటే అల్లకల్ల పాపను దార బిడ్డలు దయగల్ల తండ్రిని నా నోటితోటి పాపవు నోటితోటి మిమ్మల్ని ఎట్లా తాగు అంటనే నావా. అయ్యా బిడ్డరా బిడ్డరా వేనా బిడ్డ, అయ్యా బిడ్డరా బిడ్డరా వేనా బిడ్డరా. ఓ బిడ్డ మదనసుందరి దేవి నన్ను పుట్టినాడు నా ఇంటికి లచ్చి వచ్చిందని ఎంతో మురిసిపోయిన బిడ్డో. ఇలా మిమ్మల్ని సాగు అని నేను ఎట్లా అంటేనే బిడ్డ, మీ అవ్వ ఏదో తెలిసి తెలియక ఆవేశం ఆగబట్టలేక మాట అనొచ్చు బిడ్డ. మీ అవ్వను ఒక్క మాట అడుగుతూనే అవ్వా.
ఇక నాయనమా నాయన రామ నాయనా, అయ్యా ఒక మాట ఏమన్నావు నాయనా? బిడ్డ మిమ్మల్ని ఎందుకు అన్నదో మీ అవని అడుగుతా పమ్మల్లము. నువ్వు కోపం మాత్రం చూసినవా? ఆగు ఆకలి రుచెరు గది, నిద్ర సోటేరు గది, కోపం ఆయన ఎరగది. అవ్వ బాలంతా నువ్వు ఒక్క దెబ్బ కొడితే నా బిడ్డలు ఎయ్యబట్టి నన్ను కొట్టినాని మమ్మల్ని మాత్రం నువ్వు లేనప్పుడు తిడుతుందో కొడుతుందో నానా, నువ్వు అవారు కొట్టనాని ఓ నాయనా, నువ్వు తల మీద చెయ్యేసి ఓ నాయనా,
అయ్యా
తల మీద చెయ్యేసి ఓ నాయనా,
నా తల మీద చేయి వేసి ఓ నాయనా,
నువ్వు ప్రమాణం చెయ్యలేవా ఓ నాయనా? తల మీద
కానీ బిడ్డ ఇవాళ ఒక్క మాట ఇంత కొట్టినా ఇన్ని మాట్లాడినా కానీ వెనక మీకు ఏం అవమానం లేదు బాపు. అవ్వ ఒక్క దెబ్బ కొట్టగాని తల మీద చేయని ఒక్క మాట అన్నరే. మీది ఎంత చక్కని గుణమే నా బిడ్డ, ఎంత చక్కని గుణమే నా బిడ్డ, బిడ్డ బిడ్డ. అవ్వ మీద కంద భారం నల్లారు బిడ్డ, మీ అవ్వ నేనెందుకు కొడతా, మీ అవ్వనొక్క మాట కనని ఆ బిడ్డనెత్తుల చేయి పెట్టి బిడ్డ రమ్మని ఇద్దరు బిడ్డలు ఇంటి ముందర కూర్చుని పెట్టి భార్య బేటి కట్టడమ్మా, భార్య బేటి కట్టడా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.